Happy Ugadi, happy Ugadi to all.
Hi, happy Ugadi.
Hi friends, అందరికీ ముందుగా క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అండి. సో ఈరోజైతే ఉగాది కదా. ఉగాది అంటే ఏంటి? షట్రుచులు షట్రుచుల సమ్మేళనం అంటేనే కదా ఉగాది. ఇప్పుడైతే ఇంకెందుకు లేటు, ఉగాది పచ్చడి ఎలా చేసేయాలో చూపిస్తాను రండి. ఉగాది పచ్చడి కోసం అయితే నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి: ఉప్పు, కారం, బెల్లం, చింతపండు, వేప పువ్వు, మామిడి ముక్కలు. సో వీటితో అయితే నేను ఇప్పుడు ఉగాది పచ్చడిని తయారు చేయబోతున్నాను. చూడటానికైతే చాలా కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా. ఫస్ట్ అయితే నేను ఇంట్లో పూజ చేసేసుకున్నాను. One and half glass water పోసుకున్నాను. దీంట్లోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు బాగా నానబెట్టుకొని చింతపండు పులుపు తీసుకున్నాను. ఒక ముక్క బెల్లం కూడా వేసుకుంటుంది. ఉప్పు కూడా వేసుకున్నాను. కొద్దిగా కారం వేసుకున్నాను. అలాగే వగరు కోసం మామిడికాయలు వేసుకున్నాను, మామిడి ముక్కలు. చేదు కోసం వేప పువ్వు వేసుకుంటున్నాను.
ఒక అరటి పండును ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాను.
ఒక స్పూన్ వరకు వేపిన శనగపప్పు వేసుకుంటున్నాను. ఉగాది పచ్చడి అనేది అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే నేనేమో దేవుడి దగ్గర అయితే ఈ ఉగాది పచ్చడిని పెడుతున్నాను. ఉగాది కదా, ఈరోజు స్పెషల్ ఏదైనా చెయ్యాలని. సో ఇంకైతే పులిహోర కూడా చేసేసాను. పులిహోర కూడా కొంచెం దేవుడికి పెడుతున్నాను. Happy Ugadi G.
ఇప్పుడైతే ఉగాది పండుగ అయితే మాది అయిపోయింది. ఇంకా మా బాబుకి ఫోటో షూట్ చేస్తున్నాం.
ఫ్రెండ్స్, మా బాబుకి అయితే సెవెంత్కి లెవెన్త్ మంత్ కంప్లీట్ అయిపోయింది. So eleventh month birthday pic అయితే తీయలేదు నేను. ఈరోజు అలాగా ఉగాది ఉంది కదా, ఉగాది థీమ్ ఏర్పాటు చేద్దామనే థాట్లో అయితే నేను ఆ రోజు ఏమో పిక్ తీయలేదు. సో ఈరోజు ఉగాది కదా, ఇలా థీమ్ ఏర్పాటు చేసుకుంటున్నాను. బ్యాక్ అయితే ఇలా కాటన్ ఆర్డర్ చేసుకున్నాను. ఇలా కాటన్ పెట్టాను. నెక్స్ట్ కింద వచ్చి బెడ్షీట్ పరుచుకున్నాను. నెక్స్ట్ అనేది థీమ్ ఏర్పాటు చేస్తాను చూడండి.
H A P P Y happy U G A D H I Ugadi.
నువ్వు తింటున్నావు కదా, ఆడుకో కొంచెం పెట్టు. అయ్యా కొట్టు.
Okay, ఆకులు తీసుకున్నాను. వీటిపైన ఏమో రైస్తో హ్యాపీ ఉగాది అని అయితే రాసుకుంటున్నాను. ఫ్రెండ్స్, డెకరేషన్ అయితే ఇగోండి ఎంతవరకు వచ్చింది. సో ఇంకైతే ఇప్పుడు నేను బాబుని రెడీ చేయడానికి వెళ్ళాలి. అవుట్పుట్ ఎలా వస్తుందనేది చూపిస్తాను.
ఇది
ఏది నాన్న కేక్?
నన్ను ఓ హాయ్ ఈ హాయ్ ఈ
ఏది కేక్?
డా ట ట ట ట ట ట.
రెడీ అయిపోయావా? పౌడర్ రాసేసుకున్నావు.
ఏ హే హీరో బచ్చా డడ్డీ డడ్డీ హీరో హీరో అన్నాడా హీరో అన్నాడా టిక్కటికా టిక్కటికా.
బాబు అయితే రెడీ అయిపోయాడు.
బాబట్టి రెడీ అయిపోయినాడు. ఇప్పుడు బాబుకి డెకరేషన్ చూడండి అలా చేశాడు. చూడండి డెకరేషన్ డెకరేషన్ చూడండి ఎంత సూపర్గా ఉందో.
ఫ్రెండ్స్, సో ఫైనల్ లుక్ అయితే ఇది చూడండి. వెనక బ్యాక్గ్రౌండ్ బ్యానర్ సెట్ చేసుకున్నాను.
కొంచెం బాగా సెంటర్ బాగుందా?
నెక్స్ట్ వచ్చి ఇక్కడ మందార ఆకులతో ఇలా బార్డర్ సెట్ చేసుకున్నాను. ఇక్కడ జిల్లేడు ఆకుల పైన ఏమో రైస్తో హ్యాపీ ఉగాది అని సెట్ చేసుకున్నాను. ఇక్కడ మ్యాంగోస్తో ఏమో లెవెన్ నెంబర్ సెట్ చేసుకున్నాను. ఇక్కడ ఉగాది అంటే షట్రుచులు కదా, సో షట్రుచులు అన్నీను తీపి, ఉప్పు, కారం, పులుపు అన్నీ, వగరు, చేదు అన్నీ తీసుకున్నాను. మధ్యలో ఏమో వేప పువ్వు తీసుకున్నాను.
సో ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఇంకైతే నాకు మా ఆయన కూడా కొంచెం హెల్ప్ చేశారు. బాబుని కూడా రెడీ చేస్తాను. ఇప్పుడైతే ఇంక వీడిని కూర్చోబెట్టి వీడిని నవ్వించుకొని ఫోటోలు తీసినప్పటికి చొక్కలు కనిపిస్తాయి.
చుక్కలు చూడడానికి మీరు కూడా రెడీగా ఉండండి.
ఈ షర్ట్ రుచులకి లెవెన్ నెంబర్కి మధ్య స్పేస్ ఉండిపోయింది. సో ఇక్కడ ఇంకేమైనా యాడ్ చేస్తే బాగుండు అనిపించింది, కొన్ని యాడ్ చేశాను. నేను వెళ్ళి మాట కూర్చోబెడుతుంటే వాడు వచ్చేస్తుండేవాడు, డెకరేషన్ సగం చెడగొట్టేసేవాడు. అయినా ఫోటో షూట్ అప్పుడు తప్పదు కదా. కానీ ఈ డ్రెస్ ఆ థీమ్కి సెట్ అవ్వలేదు అనిపించింది. సో డ్రెస్ అయితే చేంజ్ చేసేసాను. బాబుకి ఏ డ్రెస్ సెట్ అయిందో అన్న విషయం అయితే కామెంట్ చేయండి.
Happy Ugadi, happy Ugadi to all.
Hi, happy Ugadi.
ఫైనల్గా మా ఉగాది థీమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ థీమ్ కనుక ఎవరైనా నచ్చితే నెక్స్ట్ టైం అయితే ట్రై చేయండి. ఫొటోస్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చాయి ఫ్రెండ్స్. సో పక్కాగా అయితే ట్రై చేయవలసిన థీమ్ ఇది. మా ఉగాది అయితే ఇలా గడిచిపోయింది. ఇదేనండి ఉగాది వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ కూడా చేయండి. బాయ్.